voice of vsm ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2022వ సంవత్సర ఫలాల్లో భాగంగా వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం అంతా ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశి అనగానే విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలకి సంబంధించిన వాళ్ళందరినీ కూడా మనం వృశ్చిక రాశి వారి కింద పరిగణిస్తాం. ఎవరికైతే జన్మ నక్షత్రం తెలియదో, అంటే date of birth, time of birth, place of birth, పుట్టిన తేదీ వివరాలు తెలియవో వాళ్ళు ఏం చెయ్యాలంటే వాళ్ళ పేరులో ఉన్నటువంటి ప్రథమాక్షరం అంటే మొట్టమొదటి అక్షరం కనుక తో అనే అక్షరంతో కానీ నా, నీ, ను, నే, నో, య, యా, you అనేటువంటి అక్షరాలతో మీ పేరులో ఉన్నటువంటి మొట్టమొదటి అక్షరం కనుక ఉండేటట్లయితే మీరందరూ కూడా వృశ్చిక రాశి వారి కింద పరిగణించబడతారు. ఒక ఉదాహరణకి నా నాని, నాగేశ్వరరావు, నీ నీలాంబరి, నూతన ప్రసాదు, అలాగే యా యా అంటే యామిని, యు యుగంధర్, ఇలా ఒక ఉదాహరణ చెప్పేటట్లయితే ఇట్లాంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా వృశ్చిక రాశి వారి కింద పరిగణిస్తారు. సరే, ఈ వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంది గ్రహగతులు అనేటువంటి విషయాన్ని పరిశీలిస్తే ప్రధాన గ్రహాలైనటువంటి శని ఈ సంవత్సరం మొత్తం వృశ్చిక రాశి వశాత్తు మూడవ ఇంట స్వక్షేత్రంలో అత్యంత శుభుడై ప్రవర్తిస్తున్నాడు. వృశ్చిక రాశి వాళ్ళకి అత్యంత రాజయోగాన్ని ఇచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. గురుడు ఏప్రిల్ 13వ తారీఖు వరకు కుంభరాశిలో, తదుపరి మీనరాశిలో ఈ సంవత్సరం మొత్తం సంచారం చేస్తున్నాడు. ఈ రాహుకేతువుల విషయానికి వచ్చేటట్లయితే ఏప్రిల్ 12వ తారీఖు వరకు వృషభంలో రాహువు, వృశ్చికంలో కేతువు, ఆ తర్వాత మేషరాశిలో ప్రవేశిస్తున్నాడు రాహువు. అలాగే ఈ తులారాశిలోకి ఈ కేతువు సంచారం అనేటువంటిది జరుగుతుంది. అంటే ప్రధాన గ్రహాల యొక్క గ్రహస్థితి ఎలా ఉంది, ఈ గ్రహస్థితిని బట్టి చూస్తే శని ఈ సంవత్సరం అత్యంత శుభప్రదాత. అలాగే గురుడు కూడా మంచి శుభ ఫలితాలను ఇస్తున్నాడు. కొద్దిగా ఏప్రిల్ నెల వరకు కొంచెం ఇబ్బంది పెడతాడు, ఆ తర్వాత మంచి శుభ ఫలితాలను ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. ఇక రాహుకేతువుల విషయానికి వచ్చేటట్లయితే ఏప్రిల్ 12వ తారీఖు వరకు రాహువు కొన్ని రకాల ఇబ్బందులు కలిగిస్తాడు. ఆ తర్వాత అత్యంత శుభ ఫలితాలను ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. కేతువు కూడా లగ్నం నుంచి పక్కకెళ్ళిపోతున్నాడు. కేతువు కూడా శుభ ఫలితాలను ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఏ రంగాల వాళ్ళకి ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు కూలంకషంగా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ సంవత్సరం వృశ్చిక రాశి వాళ్ళు ఏ రకమైన వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాల్లో ఉన్నటువంటి వాళ్ళైనా సరే ఆదాయ మార్గం చాలా బాగుంది. ఆదాయ వనరులు పెరుగుతాయి, రుణ బాధ తీరుతుంది. ఈ రాహుగ్రహ ప్రభావం వల్ల గతంలో చేసినటువంటి బాకీలు ఏప్రిల్ 12వ తారీఖు తర్వాత పూర్తిగా నిర్మూలనం చేయగలుగుతారు. మీ ఇంట్లో ఒక్క వృశ్చిక రాశి వాళ్ళు ఉన్నా సరే ఆ ఇంట్లో కుటుంబ ఆదాయం పెరుగుతుంది. కుటుంబం యొక్క సామాజిక స్థితి చాలా మెరుగయ్యేటువంటి పరిస్థితిగా ఈ సంవత్సరం గ్రహస్థితి సూచిస్తోంది. ఇకపోతే ఈ 2022వ సంవత్సరంలో ఒక చిన్న ఇబ్బంది ఏంటంటే సోదర వర్గం, సోదర సోదరీమణుల నుంచి అనుకోని కొంత వ్యతిరేకతలు వస్తాయి. బంధువర్గం నుంచి కానీ సోదరుల నుంచి కానీ అనుకోని ఇబ్బందులు, అనుకోని మాటలు పడవలసి రావటం, లేదా సోదర వర్గం వారికి ఇబ్బంది కలగటం, వాళ్ళ ఆరోగ్య సమస్యలు రావటం, ఇటువంటివన్నీ కూడా కొంత మీకు మనశ్శాంతిని దూరం చేసేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఒక రకంగా చెప్పాలంటే పెడితే తినేవారే కానీ అంటే పడేవారు లేరు అంటారు. అంటే ఎవరికైనా ఇంటికి పిలిచి శుభ్రంగా భోజనం పెడితే చక్కగా తింటారు, అంతవరకు బాగానే ఉంటుంది. కానీ ఏదన్నా తప్పు చేస్తే ఒక మాట కనుక అనేటట్లయితే ఓర్చుకునే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఈ విషయాన్ని వృశ్చిక రాశి వాళ్ళు ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. అది కూడా ఈ సంవత్సరం మరింత పర్టికులర్గా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం గోచరిస్తోంది. అలా కనుక గుర్తుపెట్టుకోకుండా ఉన్నమాట ఉన్నట్టుగా కనుక మీరు ముఖం మీద అనేటట్లయితే అనవసరమైన వాగ్వివాదాలు, తగాదాలు ఏర్పడతాయి. పక్కకెళ్ళి మీ గురించి చెడ్డగా ప్రచారం చేయటం అనేటువంటిది జరుగుతుంది. ఇది ముఖ్యంగా వృశ్చిక రాశి స్త్రీల విషయంలో ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. ఇది గమనించుకొని తొందరపడి మాట దొరలకుండా కాస్త జాగ్రత్త పడవలసిందిగా వృశ్చిక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం తెలియజేయటం జరుగుతుంది. ఇకపోతే వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం మీ ఇష్టాయిష్టాలతో ప్రమేయం లేకుండా మీ ఇంట్లో శుభకార్యం జరుగుతుంది. ఈ ఇష్టాయిష్టాలకు ప్రమేయం లేకుండా అంటే ఏంటంటే, ఒక శుభకార్యం జరిపించాలి, ఇంట్లో సంతానం యొక్క వివాహం జరిపించాలనుకోండి. అక్కడ మీకు సంబంధం నచ్చినా నచ్చకపోయినా మీరే పూనుకుని కంప్లీట్గా చేయవలసి వస్తుంది. అది ఈ విషయంలో మీరు తప్పనిసరి పరిస్థితుల్లో చేస్తారు, లోపల అశాంతికి గురవుతూ ఉంటారు. ఇది కొంచెం విచిత్రంగా ఉండేటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా ఈ సంవత్సరం మీ ఇంట్లో శుభకార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. సంతానపరమైనటువంటి చిక్కులన్నీ తీరిపోతాయి. సంతానం అభివృద్ధి పదంలో దూసుకు వెళతారు. సంతానపరంగా మంచి శుభవార్తలు వింటారు. ఇవన్నీ కూడా మీకు మానసికంగా మంచి సంతోషాన్ని కలిగించడం అనేటువంటిది జరుగుతుంది. ఆరోగ్యపరంగా వృశ్చిక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగుంది. దీర్ఘరోగులు ఎవరైనా ఉండేటట్లయితే ఈ సంవత్సరం ఆ రోగాల నుండి విముక్తి పొందటం కూడా జరుగుతుంది. ఇకపోతే జీవిత భాగస్వామితో కొంత విభేదాలు కొంత తారాస్థాయికి వెళ్లే పరిస్థితి ఉంటుంది. ఇది మీరు సంయమన పూర్వకంగా కాస్త వీటిని అదుపు చేయవలసిన పరిస్థితి గోచరిస్తుంది. ఇంట్లో ఈగల మోత, బయట పల్లకీల మోతలాగా చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యవహారాల్లో ప్రభుత్వ రంగ ఉద్యోగులకైనా ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకైనా మంచి ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు, ఆదాయ మార్గాలు పెరగటం, ఆర్థికాభివృద్ధి సాధించటం బయటంతా చాలా గొప్పగా ఉంటుంది. కానీ ఇంటికి వచ్చేటప్పటికి జీవిత భాగస్వామి నుంచి కొంత చికాకులు ఏర్పడతాయి. ఆ చికాకుల్ని మీరు చాలా తెలివిగా, సంయమనంగా మీరు దాటగలగడానికి ప్రయత్నం చేయాలి. ఇటువంటి సమస్యలు వచ్చినప్పుడు ఈ సంవత్సరం గురుగ్రహ, రాహుగ్రహ శాంతుల్ని పాటించండి. ఆంజనేయ స్వామి యొక్క పూజ చేయండి. మంగళవార నియమాలు పాటించండి. ఈ పరిహారాలు చేసేటట్లయితే ఈ సంవత్సరం జీవిత భాగస్వామితో అద్భుతమైన జీవితం అనేటువంటిది ఉంటుంది. ఇక ఈ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి సినీ, టీవీ రంగ కళాకారులకి మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. నూతనమైనటువంటి అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. అయితే ఆదాయ వనరులు మాత్రం, ఆదాయ మార్గాలు మాత్రం సినీ, టీవీ రంగ కళాకారులకి గతం కంటే కొంత తగ్గే పరిస్థితి ఉంది. పేరు ప్రతిష్టలు మాత్రం పెరిగే పరిస్థితి ఉంటుంది. ఇక వృశ్చిక రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే అందరికీ పదవి లభిస్తుంది. పార్టీలు మారడం అనేటువంటిది అంత సభ్యత కాదు, సంస్కారం కాదు. మేము పార్టీలు మారం, స్థిరమైన అభిప్రాయంతో ఉంటాం అని దృఢంగా ఉన్నటువంటి పార్టీనే అంటిపెట్టుకుని ఉండడం జరుగుతుంది. మీ యొక్క సేవలని గుర్తించినటువంటి పార్టీ మీకు సముచిత స్థానాన్ని ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. అయినప్పటికీ కూడా ఈ కేతుగ్రహ ప్రభావరీత్యా అనవసరంగా మీ మీద నిందలు రావటం, మిమ్మల్ని అడ్డం పెట్టుకుని ప్రజల్లో చిచ్చు పెట్టడం, అలాగే ప్రజల మధ్య విభేదాలు సృష్టించటం, ప్రజల్లోకి వెళ్ళి కొంత అపవాదులకు గురి కావటం అనేటువంటిది రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం పొంచి ఉంది. కనుక ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు కేతుగ్రహ శాంతి పరిహార క్రియల్ని రాజకీయ నాయకులు పాటించేటట్లయితే ఈ సమస్యల నుంచి తప్పుకోగలుగుతారు. ఇక ఇంజనీర్లకి, డాక్టర్లకి, లాయర్లకి పట్టిందల్లా బంగారంగా ఉంది. వాళ్ళు చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలు ఏదైతే ఉంటాయో, అంటే వీళ్ళు చేసేది స్వతంత్ర వృత్తులైనా సరే స్వతంత్ర వ్యాపారాలుగా కన్వర్ట్ అవుతాయి. వాటి నుంచి ఆదాయ మార్గాల్ని మరింత ఎక్కువగా వీళ్ళు పొందగలుగుతారు. ఈ సంవత్సరం విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యార్థులందరికీ విద్యాయోగం చాలా బాగుంది. పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధిస్తారు, మంచి మార్కుల్ని పొందుతారు, ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులు అవుతారు. అయినప్పటికీ ఈ గురుగ్రహ సంచారం వల్ల కొన్ని సందర్భాల్లో అంటే ఏప్రిల్ 13వ తారీఖు లోపల జరిగేటువంటి పరీక్షల్లో కొద్దిగా మీరు వెనకబడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ టైంలో కనుక మీకు ఎవరికైనా పోటీ పరీక్షలు కానీ వేరే ముఖ్యమైన పరీక్షలు కానీ ఉండేటట్లయితే ఈ సంవత్సరంలో గురుగ్రహ శాంతిక్రియల్ని జరిపించండి. లేని పక్షంలో మేధో దక్షిణామూర్తి శ్లోకాన్ని నిరంతరం ఏప్రిల్ 13వ తేదీ వరకు పఠించండి. తద్వారా విద్యాభివృద్ధి చాలా బాగుండేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తుల విషయానికి వచ్చేటట్లయితే వీళ్ళకి ఈ సంవత్సరం ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్ ఉంటాయి. అధికారుల నుంచి మంచి ఎంకరేజ్మెంట్, ప్రోత్సాహం చాలా బాగుంటుంది. ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఉంటుంది, ప్రైవేట్ ఉద్యోగులకి ఉంటుంది. వీళ్ళిద్దరి మధ్య పోల్చేటట్లయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల యొక్క పరిస్థితి మరింత గొప్పగా ఉండే అవకాశం గోచరిస్తోంది. మిగిలిన రంగాల వారి విషయానికి వచ్చేటట్లయితే రైతులకి రెండు పంటలు లాభదాయకంగా ఉంటాయి. కానీ పంట అయితే చేతికి వస్తుంది, కానీ చేతికొచ్చిన పంట నోటిదాకా రావటానికి అనేక రకాల అడ్డంకులు ఏర్పడతాయి. ఇది వృశ్చిక రాశి రైతులకి కొంచెం ఇబ్బంది కలిగిస్తుంది. అయినప్పటికీ వీరి ఆదాయ మార్గాలు బాగానే ఉంటాయి, ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. ఈ రైతుల్లో కూడా నర్సరీ, పూల తోటలు, అలాగే ఔషధ మొక్కల్ని పెంచేటువంటి వారికి ఈ సంవత్సరం మరింత ఆదాయ మార్గాలు ఏర్పడేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇకపోతే ఎవరైతే చిరు వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు ఉంటారో వాళ్ళందరికీ ఆదాయ మార్గాలు చాలా బాగున్నాయి, రుణాలన్నీ తీర్చుకోగలుగుతారు. ఇక ఫైనాన్షియర్స్, బ్రోకర్స్, కాంట్రాక్టర్స్ వీళ్ళందరికీ కూడా ఆదాయ వనరులు చాలా బాగున్నాయి. రెండు రకాల ఆదాయ మార్గాలను ఏర్పరచుకుంటారు. రెండో రకమైన ఆదాయ మార్గాలనే ఎక్కువగా ఇష్టపడతారు. అంటే అసలు కంటే వడ్డీ ముద్దని వీరు చేసేటువంటి ప్రొఫెషన్ కన్నా ఆ ప్రొఫెషన్ నుంచి సైడ్గా వచ్చేటువంటి ఇన్కమ్ని బాగా ఎంజాయ్ చేసేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. వీళ్లలో కూడా ప్రభుత్వ రంగ కాంట్రాక్టర్స్కి మాత్రం అధికారులు పెద్ద తలనొప్పిగా మారతారు. దేవుడు వరం ఇచ్చినా పూజారి వరం ఇయ్యలేదని ఈ అధికారుల యొక్క వేధింపులు ఈ వృశ్చిక రాశి గవర్నమెంట్ కాంట్రాక్టర్స్కి ఉంటాయి. సకాలంలో బిల్లులు చెల్లించరు, సకాలంలో డబ్బులు అందకుండా ఇబ్బందులు పెడతారు. వాటి రీత్యా మీరు అధికంగా ఖర్చు పెట్టవలసినటువంటి పరిస్థితి కొంత మానసికంగా ఇబ్బందిని కలుగు చేస్తుంది. ఇక సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మంచి అవకాశాలు వస్తాయి, ఉద్యోగంలో మంచి ఉన్నతి లభిస్తుంది, విదేశీయాన ప్రయత్నాలు అనేటువంటివి ఫలిస్తాయి. కోర్టు కేసులు మీకు కోర్టు తీర్పులు అనుకూలంగా వస్తాయి.
ఇకపోతే సాధారణ ఫ్యాన్సీ, కిరాణా మర్చెంట్స్, వస్త్ర వ్యాపారులందరికీ లాభదాయకంగా ఉంది. కానీ ఏప్రిల్ 13వ తారీఖు వరకు మీ మీ వ్యాపారాల్లో అధికంగా పెట్టుబడులు పెట్టవద్దు. రుణాలు తీసుకొచ్చి మరీ స్టాక్ పెట్టడం అనేటువంటిది ఏప్రిల్ 13 వరకు చేయకండి. ఆ తర్వాత చేస్తే పర్వాలేదు, ఆ తర్వాత లాభాలని ఖచ్చితంగా పోగు చేసుకోగలుగుతారు. హోటల్స్ కానీ రెస్టారెంట్లు కానీ నడిపేటువంటి వాళ్ళకి మంచి బెనిఫిట్ ఉంటుంది. వాళ్ళ యొక్క వ్యాపారాలు మూడు పువ్వులు ఆరు కాయలుగా వలసిల్లేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. వివాహ ప్రయత్నం చేసేటువంటి వృశ్చిక రాశి వారికి ఏప్రిల్ తర్వాత నుంచి వివాహ యోగ్యత తప్పనిసరిగా కలుగుతుంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ వివాహ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి సంతాన యోగ్యమైన కాలంగా కూడా చెప్పవచ్చు. ఈ శుభ ఫలితాలన్నీ గురుగ్రహ శుభ ఫలితాలే. మరింత శుభ ఫలితాలను పొందడం కోసం నేను ఈ వీడియో చివరిలో గురుగ్రహ పరిహారాలు, అలాగే శనిగ్రహ పరిహారాలు, అలాగే రాహు కేతువుల యొక్క పరిహారాలు మీకు తెలియచేస్తాను. ఆ పరిహారాలను పాటించండి, మరింత శుభ ఫలితాలని పొందండి. ఇక వృశ్చిక రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే ఈ సంవత్సరం చాలా బాగుంది. ఇంటా బయట మీ మాటకి ఎదురు లేకుండా ఉంటుంది. గతంలో చేసినటువంటి రుణాలు, మీ జీవిత భాగస్వామి చేసినటువంటి రుణాలు మీరు తీర్చగలుగుతారు, లేదా మీ యొక్క సపోర్టుతో జీవిత భాగస్వామి రుణాల నుంచి బయటపడటం అనేటువంటిది తప్పకుండా జరుగుతుంది. ఇంత చేసినప్పటికీ కూడా జీవిత భాగస్వామితో విభేదాలు కొంతమేర మానసికంగా అలజడిని సృష్టించేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇకపోతే వృశ్చిక రాశి వారికి బలమైన దుర్మార్గులైనటువంటి శత్రువులుంటారు. ఎప్పుడూ వీళ్ళకి ఏదో ఒక రకంగా అపకారం చేయటానికి, వెన్నుపోటు పొడవటానికి సిద్ధంగా ఉంటారు. వీరి విషయంలో వృశ్చిక రాశి వాళ్ళు ఈ సంవత్సరం చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కొంచెం ఏమరపాటుగా ఉన్నా కూడా ఈ వెన్నుపోటు తప్పనిసరి పరిస్థితిగా గోచరిస్తోంది. ఇటువంటి స్థితులు వచ్చినప్పుడు మాత్రం కేతుగ్రహ పరిహారాలని తప్పనిసరిగా పాటించండి. ఇక వృశ్చిక రాశి వారు సహజంగానే పొగడ్తలకి పొంగరు, విమర్శలకి కుంగరు. అయినప్పటికీ కూడా చెప్పులోని రాయి, చెవిలోని జోరీగా, కంటిలోని నలుసు కాలిముళ్ళు, ఇంటిలోని పోరు ఇంతింత కాదయా అని ఈ వృశ్చిక రాశి వారికి ఎంత కష్టపడ్డా, ఎంత మంచి చేసినా, ఎంత బ్రహ్మాండంగా కుటుంబ సభ్యులందరినీ బాగా చూసినా, జీవిత భాగస్వామిని బాగా చూసినా ఏదో ఒక సమయంలో సూటిపోటి మాటలు, దెప్పిపొడుపు మాటలు పడవలసిన పరిస్థితి ఉంటుంది. వాటి రీత్యా కొంత మానసికంగా అశాంతికి, అలజడికి గురయ్యేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. కుటుంబపరమైనటువంటి శుభ పరిణామాల కోసం, సుఖ సంతోషాల కోసం ఈ సంవత్సరం గురుగ్రహ పరిహారాలని పాటించండి, మంచి శుభ ఫలితాలని పొందండి. ఇక ఈ సంవత్సరం పాటించవలసినటువంటి పరిహారాలు ఏమిటంటే, గురుగ్రహ శాంతి కోసం మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామి వారి మందిరాన్ని కానీ, షిరిడి సాయి గారి మందిరాన్ని కానీ, రాఘవేంద్ర స్వామి వారి మందిరాన్ని కానీ దర్శించండి. ఇది ప్రతి గురువారం నాడు అక్కడికి వెళ్ళి మీరు శనగలు ఉడకపెట్టి తిరగమాత పెట్టి చక్కగా నైవేద్యం పెట్టి షిరిడి సాయిబాబా గారి గుళ్ళో ప్రసాదంగా పంచిపెట్టడం గనక చేసేటట్లయితే మీరు గురుగ్రహం యొక్క శుభ ఫలితాలను పొందగలుగుతారు. ఈ గురుగ్రహం యొక్క శుభ ఫలితాల వల్ల మీకు ఈ సంవత్సరం నూతన గృహ యోగ్యత అనేటువంటిది లభిస్తుంది. నూతనంగా వాహనాన్ని కొనుగోలు చేస్తారు. ఈ సంవత్సరం తప్పనిసరిగా ఎవరైతే గృహ నిర్మాణం కోసం, గృహాన్ని కొనుగోలు చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళు ఈ సంవత్సరం ఇలా గురుగ్రహ శాంతి గనక జరిపించేటట్లయితే వీళ్ళకి ఖచ్చితంగా యోగం కలుగుతుంది. ఇలా 16 గురువారాల పాటు చేయండి. ఒకవేళ కుదరని పక్షంలో కనీసం 3 గురువారాల పాటు చేసినా కూడా ఈ మంచి శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఇకపోతే రాహు యొక్క శుభ ఫలితాల కోసం ప్రతి శుక్రవారం నాడు రాహుకాలంలో రాహుకాల దీపారాధన చేయండి. ఇది కూడా కనకదుర్గ అమ్మవారి గుళ్ళో మీ దగ్గరలో ఉన్నటువంటి అమ్మవారి దేవాలయంలో గనక చేసేటట్లయితే మరింత శుభ ఫలితాలను పొందగలుగుతారు. ఇలా 4 శుక్రవారాల పాటు కానీ 18 శుక్రవారాల పాటు కానీ చేసేటట్లయితే మరింత శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఇక కేతువు యొక్క శుభ ఫలితాలని పొందటం కోసం మీ దగ్గరలో ఉన్న గణపతి దేవాలయంలో 5 బుధవారాల పాటు గరికతో గణపతిని అర్చించండి. అలాగే మీ ఇంటి దగ్గర ఉండేటువంటి కుక్కలకి ఆహారం పెట్టండి. అలాగే రొట్టెలు గనక కుక్కలకి పెట్టేటట్లయితే మరింత కేతువు యొక్క శుభ ఫలితాలని పొందగలుగుతారు. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని పరిహారాలను పాటించి వృశ్చిక రాశి వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరం చక్కటి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, అష్టైశ్వర్యాలతో, చక్కటి పదవితో, పలుకుబడితో, కుటుంబ సౌఖ్యంతో ఉండాలని, ఉంటారని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.